SVR Advertising Company.
Hi అండి, అందరికి నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. 7 మిషన్ల నేను ఇంతకుముందు చూపించిన 7 మిషన్ల ఇది 6 నెంబర్ మిషను. ఇది మీ దగ్గర ట్రాన్స్పోర్ట్ వచ్చిన తర్వాత దీన్ని ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఈ బ్యాటరీ అనేది నాతోటి తీసుకున్నా సరే, లేదంటే మీరు మీ దగ్గర ఎక్కడైనా తీసుకోమని చెప్పాను కదండి. ఇది మొత్తం టోటల్గా మనం మొత్తం ఇట్లా స్టాండ్కు మొత్తం ఫిట్ అయిన తర్వాత బ్యాటరీ లోపల పెట్టాలి. ఎందుకంటే చాలా హెవీగా ఉంటుంది. మనం మొత్తం స్టాండ్ కానీ లేదంటే మీరు మొత్తం ఒక పందిర్లాగా వేసుకొని ఇది పెట్టుకొని అప్పుడు మనం పెట్టుకున్న బ్యాటరీ మొత్తం టోటల్గా అంతా కలెక్షన్ అయిపోయిన తర్వాత లోపల పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది బ్యాటరీది. కాబట్టి మీరు ఫస్ట్ ఇట్లా పెట్టుకొని పెడితే డ్యామేజ్ కానీ ఆస్కారం ఉంటుంది. మొత్తం ఫిట్ చేసి మనం mission ఓకే అన్నప్పుడు బ్యాటరీ ఫిట్ చేసి లోపల పెట్టుకోవాలి. తర్వాత ప్లస్ మైనస్ కరెక్ట్ పెట్టుకోవాలి. 2 గీతలు ఉంటే ప్లస్ ఉంటుంది, దానికి ఎర్ర వైర్ ఉంటుంది. ఒక గీత ఉంటే మైనస్ ఉంటుంది, దానికి నల్ల వైర్ ఉంటుంది. ఈ ప్లస్ మైనస్ మాత్రం కరెక్ట్ పెట్టుకోవాలి. ప్లస్ మైనస్ ఉల్టా పెట్టుకుంటే mission ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే దూర ప్రాంతాలకు పంపిస్తా కాబట్టి మళ్ళీ ఖరాబ్ అయితే మీరు మళ్ళీ నాకు పంపించడం అది మళ్ళీ ఒక 2 రోజులు 3 రోజుల ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఈ ప్లస్ మైనస్ మాత్రం కరెక్ట్ పెట్టుకోవాలి. మామూలుగా ఊర్లలో ట్రాక్టర్లకు తర్వాత ఆటోలకు పెడుతుంటారు కదా బ్యాటరీలు, వాళ్ళకైనా అవగాహన ఉంటుంది. ఇప్పుడు రైతుల ఇళ్ళలో కూడా మ్యాక్సిమం ట్రాక్టర్లు కానీ అవి ఉంటాయి కాబట్టి ప్లస్ మైనస్ అనేది అవగాహన ఉంటుంది. ప్లస్ ఎర్రది, మైనస్ నల్లది పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఫిట్ చేసిన తర్వాత ఇది ఆన్ చేస్తే, స్విచ్ ఆన్ చేస్తే పల్స్ వస్తుంటుంది. ఈ టక్ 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 అని వచ్చినప్పుడు అప్పుడే mission ఆన్ అయినట్టు మన లెక్క ఉంటుంది. మీరు ఒకవేళ చెకింగ్ చేసుకోవాలనుకుంటే దీనికి చిన్న వైర్తో వేసి దీనికి తగలకుండా స్పార్క్ చేయాలి. ఇట్లా స్పార్క్ వస్తుంటుంది, అప్పుడు మనకు mission ఓకే ఉన్నట్టు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అలారం. ఇది అలారం స్విచ్ అండి. ఇది అలారం వేస్తే అలారం లోపలనే ఫిట్టింగ్ ఉంటుంది ఈ మిషన్కు. అలారం దీనికి స్పార్క్ చేస్తే అలారం వస్తుంది అనమాట. అలారం టెస్టింగ్ చేసుకోవాలనుకుంటే అలారం. ఇదేమో 24/12. ఇది కిందికి వేస్తేమో నైట్ మోడ్, నైట్ ఆన్ అవుతుంది. ప్లేట్ మీద ఎండ పోతే నైట్ ఆన్ అవుతుంది. మళ్ళీ ఉదయం పూట ప్లేట్ మీద ఎండ వస్తే బంద్ అయిపోతుంది. లేదు మనకు 24 గంటలు నడవాలనుకుంటే ఈ స్విచ్ నైట్ మోడ్ స్విచ్ బంద్ చేసి పెట్టుకోవాలి. ఇది బంద్ చేస్తే మీకు డే అండ్ నైట్ నడుస్తుంది. ఒకవేళ మనకు ఓన్లీ రాత్రిపూటనే ప్రాబ్లం ఉంది, మాకు పోయినా పోకున్నా mission ఆన్ కావాలనుకుంటేనేమో ఇది వేసి పెట్టాలి, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇది solar పిన్ అండి. ఇది ఈ solar అని రాసి ఉంటుంది. solar పెట్టేస్తే లైట్ పడుతుంది, mission కూడా ఆఫ్ అయింది చూడండి. ఇప్పుడు ఇప్పటిదాకా టక్ టక్ సౌండ్ వచ్చి ఆఫ్ అయిందంటే ఇప్పుడు నేను ఇది నైట్ మోడ్ పెట్టాను కాబట్టి ఆఫ్ అయిపోయింది. solar పిన్ ఉంటేనే నైట్ పగలనే ఆప్షన్ పనిచేస్తుంది ఈ స్విచ్. ఇప్పుడు నైట్ మోడ్లో ఉంది. ఒకవేళ మనకు నడవాలనుకుంటే ఇది బంద్ చేసుకుంటే ఇప్పుడు నడుస్తుంది.
సో నడుస్తుంది. ఇది వేసుకుంటే బంద్ అయిపోతుంది. ఇది వేసుకుంటే ఉదయం పని చేయదు. ఎప్పుడైతే ప్లేట్ మీద ఎండ పోతుందో అప్పుడు ఆన్ అవుతుంది. ఉదయం మీద ప్లేట్ వస్తే బంద్ అవుతుంది. ఈ పిన్ను కూడా లోపలికి వెళ్ళి తీసుకోవాలండి. ఇది చూపిస్తాను దానికాడ. ఈ పిన్ను ఇట్లా ఉంటే లాక్ పడదు, లోపల హోల్ ఉంటుంది, ఆ హోల్కి వెళ్ళి తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది solar లైటు, ఇదేమో పల్స్ లైట్, బ్లూ లైటు, ఇదేమో లో బ్యాటరీ. ఎప్పుడన్నా బ్యాటరీ దిగిపోయినప్పుడు లో బ్యాటరీ అని పడుతుందండి. ఇది లో బ్యాటరీ అని వస్తుంది. తర్వాత ఇది ఎలా ఇచ్చుకోవాలంటే ఇది అర్త్, ఈ పచ్చ వైరు అర్త్, ఇది మెయిన్. ఈ అర్త్ మాత్రం మీరు ఫినిషింగ్లో కలిపినా కలపకున్నా కంపల్సరీ అర్త్ అయితే భూమిలో వేయాలండి. తర్వాత కోతులు ఉంటేనేమో మీకు నా 5 వైర్లు వేసుకోవాలి. తర్వాత అది ఎట్లా ఫిట్ చేయాలి నాది ఇంకో వీడియో ఉంది. ఈ మీకు అడవి పందులకైనా సరే ఒక్క వైర్ గుంజినా 2 వైర్లు గుంజినా దీనికి మాత్రం అర్త్ కంపల్సరీ ఇచ్చుకోవాలి. ఇది ఎర్త్ పైప్ అండి. ప్రతి ఒక్క mission వెంబడి ఎర్త్ పైప్ పంపిస్తాను. ఈ ఎర్త్ పైపు గట్టి భూమిలో పాతుకోవాలి. ఇంత లోపలికి పాతుకొని దీనికి ఎర్త్ ఇది ఇంత వైర్ వేసుకొని మనం ఎర్త్ ఇచ్చుకోవాలి. ఇది ఎర్త్ ఎప్పుడు పచ్చి ఉండాలి. ఎర్త్ ఎంత మంచిగా ఉంటే అంత కరెంట్ షార్ట్ కొడుతుంది. ఏ mission తీసుకున్నా మీరు చిన్న మిషన్కి వెళ్ళి పెద్ద mission ఏం తీసుకున్నా ఈ గ్రౌండ్ ఎర్త్ కరెక్ట్ ఉండాలి. మన ఫినిషింగ్ అనేది ఏ కర్రకు వైర్ తగలకుండా, కడికి కానీ కర్రకు కానీ మీరు ఇన్సులేటర్లు కట్టుకుంటారా, డ్రిప్ పైప్ కట్టుకుంటారా, ప్లాస్టిక్ తర్వాత మన వైండింగ్ చేసే మోటార్ వేస్తాం చూడండి, వైట్ ఉంటుంది, ఆ కవర్ కట్టుకుంటారా, కానీ కరెక్ట్ మాత్రం కట్టుకోవాలి. కట్టుకుంటేనే మీకు దీన్ని రిజల్ట్ మంచిగా ఉంటుంది. మీరు అక్కడక్కడ తగులుకుంటా మామూలు కర్రలకు చుట్టుకుంటా పోతే కరెక్ట్ ఉండదు. మ్యాక్సిమం హుక్ టైప్ ఇన్సులేటర్ వాడితేనే పర్ఫెక్ట్ ఉంటుంది, మీకు పర్ఫార్మెన్స్ మంచిగా ఉంటుంది, ఒక్క జంతువు లోపల రాకుండా ఉంటుంది అనమాట. ఇది ఎర్త్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇది ఫేస్ ఇవ్వాలన్నమాట. ఎర్త్ ఫేస్ ఈ రెండు కలర్లు పెట్టుకుంటే మీకు కూడా ఈజీ ఉంటుంది. అర్త్కు నల్ల వైరు లేదంటే బ్లూ వైరు, రెడ్కి ఫేస్కు ఎర్ర వైరు పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఇది ఇచ్చుకోవాలి. ఓన్లీ అడవి పంది ప్రాబ్లం ఉంటేనేమో ఇది ఒక్క లైన్ ఇచ్చుకోవచ్చు, లేదంటే రెండు లైన్లు ఇచ్చుకోవచ్చు. ఎర్త్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఇది సెన్సిటివిటీ అంటారండి. ఇది అలారంది సెన్సిటివిటీ అంటారు. సెన్సిటివిటీ అంటే ఇప్పుడు మనకు 6 మీద పెట్టుకున్నాం అనుకోండి, అలారం ఏం రాలేదు అనుకుంటే మీరు పర్ఫెక్ట్ చేసుకున్నట్టు. ఇన్సులేటర్లు అన్ని కరెక్ట్ పెట్టుకొని ఏ మాత్రం అర్థింగ్ లేకుండా చేసుకున్నట్టు అనమాట. కాకపోతే కొంచెం కొంచెం ఏమైనా గడ్డి పరకలు తరిగినా ఏమైనా తగిలినా అలారం వస్తుంటుంది. కాబట్టి మీరు 3లో పెట్టుకొని నడిపించుకోవాలి. ఇది 3లో అంటే ఏదైనా గట్టిగా అర్థమైతేనే మీకు సైరన్ వస్తుంది కాబట్టి కరెక్ట్ ఉంటుంది. మీకు 2లో పెట్టుకున్నా ఓకే నడుస్తుంది, mission నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదు, సేమ్ కరెంట్ వస్తుంది. కాకపోతే ఏమన్నా అర్థ అవుతుంటే మీకు అక్కడ బ్యాటరీ డౌన్ అవుతుంటుంది. కాబట్టి మనం 3లో పెట్టుకుంటే అర్థింగ్ వచ్చింది అనుకోండి కంపల్సరీ చెక్ చేసుకోవాలి. సరే ఒకవేళ 4, 5లో పెట్టుకున్నా రాలేదనుకోండి, మీరు మంచిగా చేసుకున్నట్టు ఫినిషింగ్. అంటే ఏదో చిన్నగా తగిలి ఏదో లైట్గా ఇబ్బంది ఉందనుకోండి, అలారం వస్తుంది, దాన్ని ఏం చేయాలి, మీరు 3లో పెట్టుకోవాలి. 3లో పెట్టుకుంటే బంద్ అయింది, ఏం కాదు, అట్లే నడిపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత 3లో పెట్టిన అలారం వస్తుంది, 2లో పెట్టినా వస్తుంది, 1లో పెట్టినా వస్తుంది అంటే కంపల్సరీ అర్థమైనట్టు ఎన్నో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. మినిమం 3లో పెడితే మీకు సైరన్ రాకూడదు. ఒక 4, 5లో పెట్టినా రాలేదంటే మీరు పర్ఫెక్ట్ ఇంకా మంచిగా చేసుకున్నట్టు. ఇదే అండి సింపుల్ మెథడ్. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు రిప్లై ఇస్తాను. తర్వాత స్టాండ్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తానండి మీకు. స్టాండ్ అండి, దీని వెంబడి 2 ఈ రాడ్స్ పంపిస్తాము. ఈ సేమ్ హోల్స్ సెట్ అయిపోతాయి. దీని వెంబడి చిన్న ఒక 6 నట్లు పంపిస్తాము. ఇది దీనికి ఇట్లా ఫిట్ చేసుకొని లేపి దీని మీద కూర్చుంటే సెట్ అవుతుంది. మీకు లాస్ట్ వరకు చూడండి, ఇది కూడా మీకు కనిపిస్తుంది స్టాండ్కి ఎట్లా ఫిట్ చేసుకోవాలని. టోటల్గా మనం ఇట్లా ఫిట్ చేసుకున్న తర్వాత, అంటే స్టాండ్కి ఇట్లా ఫిట్ చేసుకున్న తర్వాత, స్టాండ్ లేకున్నా మీరు ఏమైనా పందిరి లాగేసుకొని కూడా ఫిట్ చేసుకోవచ్చు. మొత్తం ఇట్లా సెటప్ చేసుకున్న తర్వాత ఈ solar పిన్ను లోపలికి వెళ్ళి తీసుకోవాలి. లోపల హోల్ ఉంటుంది, ఇట్లా హోల్కి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే బయటికి వెళ్ళి తీసుకుంటే మీకు లాక్ పడదు. హోల్కి వెళ్ళి తీసుకోవాలి. ఇక్కడ solar అని రాసి ఉంటుంది, solar లో పెట్టేసేయాలి. solar లైట్ పడుతుంది. ఇప్పుడు మొత్తం ఓకే అయిన తర్వాత అప్పుడు బ్యాటరీ పెట్టాలి. స్టార్టింగే బ్యాటరీ పెట్టి లేపి ఇట్లా ఫిట్ చేయడం చేయకూడదు. మొత్తం అయిపోయింది, మనకు ఫిట్టింగ్ అయిపోయింది అంటే అప్పుడు తీసుకొచ్చి బ్యాటరీ పెట్టుకోవాలి. ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో మీరు వాయిస్ మెసేజ్ కానీ టైప్ చేసి కానీ పెట్టండి, మీకు 100% రిప్లై ఇస్తాను. కాల్ కన్నా నాకు వాట్సాప్లో పెడితేనే మీకు రిప్లై మంచిగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఒకసారి ఫోన్ చేసినా నాకు బిజీ ఉంటే ఎత్తకపోవచ్చు. కాకపోతే వాట్సాప్లో నాకు వాయిస్ మెసేజ్ కానీ టైప్ చేసి కానీ పెట్టండి. ఓకే అండి, బాయ్.